యోగాంధ్ర అని కార్యక్రమాన్ని గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిర్వహిస్తున్నారు. గుంటూరు కలెక్టర్ కార్యాలయం ఇది. గుంటూరు కలెక్టర్ కార్యాలయం నుంచి వాళ్ళు ర్యాలీగా బయలుదేరుతున్నారు. యోగాంధ్ర, యోగా అవసరాన్ని గుర్తిస్తూ భారీ స్థాయిలో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఇది చేసే ముందు ప్రభుత్వం ఒక మాట జనానికి చెప్పగలిగితే బాగుంటుంది. చాలా రోగాలు ఉన్నాయి, నయంగాని రోగాలు ఉన్నాయి, కానీ బీపీ, షుగర్ అనేవి రోగాలు కాదు. కానీ దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం చాలా మందికి ఉన్నాయి బీపీలు, షుగర్లు. చిన్న చిన్న పిల్లలకు వస్తున్నాయి అంటున్నారు బీపీ, షుగర్లు. రోగాలు కానిటువంటి ఒత్తిడి వల్ల, వగైరాల వల్ల వచ్చేటువంటి బీపీ, షుగర్లు ఎందుకు వస్తున్నాయి? ఎలాంటి ఆర్థిక విధానాల వల్ల, ఎలాంటి సామాజిక విధానాల వల్ల బీపీలు, షుగర్లు జనానికి వస్తున్నాయి భారీ స్థాయిలో? ఇది చెప్పి, వాటి కారణాలను చెప్పి, అలాంటి వాటిని తగ్గించుకోవడం కోసమే యోగా అని చెప్తున్నారు కదా. యోగా మొత్తంగా ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా తక్షణంగా వ్యవస్థలో సమస్య పెరిగిపోయింది. ముఖ్యంగా బీపీలు, షుగర్లు పెరిగిపోయినాయి. వాటి తగ్గాలంటే యోగా అవసరం, మానసిక ఒత్తిడి తగ్గాలంటే యోగా అవసరం. అలా కదా చేస్తుంది యోగాంధ్ర. ఎందుకు బీపీలు, షుగర్లు పెరిగిపోతున్నాయో, ఎలాంటి ఆర్థిక సామాజిక విధానాలు కారణమవుతున్నాయో, ఎలాంటి రాజకీయ దరిద్రం బీపీ, షుగర్లు పెరగడానికి కారణమవుతుందో చెప్పి ప్రభుత్వం యోగాంధ్ర చేసుకోండి అంటే బాగుంటుంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.